తెలంగాణ రాష్ట్ర కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ ఫెడరేషన్ ముఖ్య కార్యవర్గ సమావేశం పద్మానగర్ ఫేజ్ 2 చింతల్లో దత్తి కృష్ణం నాయుడు నిర్వహించారు. ఈ సమావేశానికి చుక్కల సాయి కృష్ణ అధ్యక్షత వహించారు. సమావేశానికి హాజరైన సంఘం అధ్యక్షులు ఏగిరెడ్డి పాపారావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర బీసీ జాబితా నుండి 2014 ఆగస్టులో నిర్దాక్షిణ్యంగా 26 బీసీ కులాలను జాబితా నుండి తొలగించడం జరిగింది. తొలగించిన కులాలలో కొప్పుల మరియు పోలినాటి వెలమ కులాయి కూడా ఉన్నాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మేము నిరంతర పోరాటం చేస్తున్నాం. అనంతరం ఫెడరేషన్ ముఖ్య కార్యదర్శి దత్త కృష్ణనాయుడు మాట్లాడుతూ, మా యొక్క రెండు కులాలకు జరిగిన నష్టాన్ని ఎవరూ పూరించలేరు. దీనివల్ల విద్యా ఉద్యోగాలు మొదలగు రాయితీల మీద ఎంతో ప్రభావం చూపింది. ఈ తొలగించిన విషయాన్ని అనేక పర్యాయములు గత ప్రభుత్వంతో సంప్రదించడం జరిగింది. ఈ ప్రభుత్వంతో కూడా చర్చలు జరుపుతున్నామని, ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో భాగ్యనగర్ బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Reddy Maheswararao, M Gangadhar, Venkatraju, G Pavan, B Satyanarayana, Chukka Ramesh, D Ramakrishna, M Ravikumar, G Simhachalam, Pulneti Velama సంఘ ప్రధాన కార్యదర్శి కృష్ణారావు మరియు సిహెచ్ చలపతిరావు మరియు సంఘ ముఖ్య సభ్యులందరూ హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
50 సంవత్సరాల పైచిలుకు ఇక్కడ నివసిస్తున్న ప్రజలుగా గుర్తించి మాకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో మరి కుతుబుల్లాపూర్ కాన్స్టిట్యూషన్ ప్రాంతీయ సమావేశము మన పద్మానగర్ ఫేజ్ 2 దత్తి కృష్ణనాయుడు గారి బిల్డింగ్ పైన నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్య వక్తలు మరియు కార్యకర్తలు ఏకవాక్య తీర్మానాన్ని చేయడం జరిగింది. అది మన యొక్క తొలగించిన రెండు కులాలని, కొప్పుల వెలమ పోలినేటి కులాలని తిరిగి బీసీలో చేర్చేనంత వరకు మన యొక్క పోరాటం కొనసాగించి ఇలాగే మరెన్నో ప్రాంతాల్లో ఈ ప్రాంతీయ సమావేశాలు అటు డివిజన్ల వారీగా ఇటు కాలనీల వారీగా ఏర్పాటు చేసి మరి ప్రజల్ని ఉత్సాహపరిచి చైతన్యపరిచి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ యొక్క ఐక్యతని ఇలాగే కొనసాగించాలి. మన కులాన్ని తిరిగి ఈ యొక్క గవర్నమెంట్ జీవో నెంబరు 3ని 14లో విడుదల చేసిన 2014లో విడుదల చేసిన జీవో నెంబర్ 3ని రద్దు చేసి తిరిగి మన యొక్క కులాలని బీసీ జాబితాలో చేర్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. అలాగే మన యొక్క సభ్యులు ఇచ్చిన సూచనలు, సలహాలు తీసుకొని ఇంకా దీన్ని ముందు ముందుకు తీసుకెళ్ళి ఐక్యతతో ఉంటామని ఈ యొక్క మీడియా మేము విన్నవించుకోవడం జరిగింది. అలాగే మన యొక్క ఫెడరేషన్కి విచ్చేసిన సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.